Praise the Lord. ప్రభునందు ప్రియులారా, దేవుని యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో దేవుని యొక్క మహాకృప చేత మరొకసారి మీ అందరితోని ఇలాగా మాట్లాడడానికి దేవుడిచ్చిన ఈ మంచి తరుణం కొరకు ప్రభుని స్తుతిస్తున్నానండి. రండి, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, కీర్తనల గ్రంథము 107వ కీర్తన 20వ చరణంలో ఆయన తన వాక్కును పంపి బాగు చేసెను. గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు నేను చెప్తుంది దేవుని వాక్యమే. ఈ వాక్యము ఎవరెవరి దగ్గరికి వస్తుందో, ఎవరెవరు వింటున్నారో, ఒకవేళ వాళ్ళు ఏదైనా సమస్యలో ఉంటే లేదా ఏదైనా అనారోగ్యంలో ఉంటే, ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన తన వాక్కును పంపించి వారిని బాగు చేశాను. నిన్ను బాగు చేయడానికి ప్రభు తన దగ్గర ఉన్న ఒక గొప్ప కృప ఏంటంటే, ఆయన తన మాటను నీ దగ్గరికి పంపిస్తాడు. ఆయన తన మాట నీ దగ్గరికి పంపించి నిన్ను బాగు చేస్తాడు. ఈ రోజున నువ్వు మరణ పడకలో ఉన్నావో, మరి ఏ విధంగా ఉన్నావో నాకు తెలియదు, కానీ దేవుని వాక్యం ఏమంటారంటే, 147వ కీర్తన 3వ చరణంలో గుండె చెదరిన వారిని ఆయన బాగు చేస్తాను అని చెప్పారు. ఒకవేళ ఆరోగ్య పరిస్థితి కాకుండా ఆర్థిక పరిస్థితిని బట్టు, దేనినైనా బట్టి నువ్వు నీ యొక్క గుండె చెదిరిపోయి ఉంటే, దేనిని బట్టి అయినా నువ్వు ఆదరణ లేకుండా ఉంటే, దేనిని బట్టి అయినా నువ్వు మరి చాలా గుండె జారిపోయిన వాడివై ఉంటే, వాక్యం ఏం చెప్తుందో తెలుసా? గుండె చెదరిన వారిని ఆయన బాగు చేసే దేవుడుగా ఉన్నారు. ఈ రోజున దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఆయన తన వాక్కును పంపి నిన్ను నన్ను బాగు చేస్తారు. మరి ఆయన వాక్కు ఎవరికి పంపిస్తారు? ఎవరికి పంపిస్తారు? ఎవరికి పంపిస్తారంటే, దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు, దేవా నీ కొరకు ఆశపడుతున్నాను, తృష్ణగొంటున్నాను అని ఎవరైతే ఆయన మాట కొరకు ఎదురు చూస్తారో వారిని ఆయన బాగు చేస్తారండి. ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరుస్తారండి. మరి నీకు ఆయన మాట కోసం ఎదురు చూస్తున్నావా?
విసిగిపోతున్నావా? దేవుడు బాగు చేస్తాడో లేదో, దేవుడు చూస్తున్నాడో లేదో, దేవుడు మనల్ని గమనిస్తున్నాడో లేదో అని అనుకుంటున్నావా? అయితే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందో తెలుసా? ఎక్కడైతే ఆయన మాట కొరకు ఆశ కలిగి ఉన్నారో వాళ్ళ దగ్గరికి దేవుని వాక్యం వచ్చి దర్శిస్తుంది, వాళ్ళతో మాట్లాడుతుంది, వాళ్ళని వాళ్ళ బాధలో నుంచి విడిపించి బాగు చేస్తుంది. దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది అంటే, ఇదిగో మరి ఒక ఆమె ప్రభు గురించి విన్నదంట. ప్రభు గురించి విన్నది, విని ఆ మాట ఈ మాట అందరూ చెప్పుకుంటున్నారు. ఆవిడని విన్నప్పుడు విశ్వాసం కలిగింది. వాక్యం చెప్తుంది కదా, వినుట వలన విశ్వాసం కలుగును. విన్నది, వినడం బట్టి మంచి విశ్వాసం వచ్చింది ఆవిడని. ఆ విశ్వాసాన్ని బట్టి ఆమె ఎప్పుడు ప్రభు వస్తారా, ఎప్పుడు నా రోగం బాగు చేసుకుంటానా, ఎప్పుడు నాకు ఈ బాధని తప్పుతుందా అని ఎదురు చూస్తున్నాడు. ఆమె ఆ వ్యాధిని బట్టి చాలా సఫర్ అయింది. ఆ వ్యాధి రక్తస్రావం గల వ్యాధి. ఆమెను డబ్బులున్నప్పుడు చాలా చక్కగా బాగు చేయించడానికి హాస్పిటల్స్ అన్నీ తిప్పారు. అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పులు పడింది. అనేకులు మరి తమకు తోచిన పనంతా చేశారు, వైద్యం చేశారు. వాళ్ళ దగ్గర డబ్బు అయిపోయింది. అలాగనే వైద్యుల ప్రయత్నాలు కూడాను అయిపోయినాయి. ఇక చేయడానికి ఏమీ లేదు. ఆమె రోజు రోజుకి ఆ తీవ్రమైన వ్యాధి వలన మరి ఆమె బక్క చెక్కిపోయింది, బలహీనురాలు అయిపోయింది. ఒంటిలో ఏమాత్రం శక్తి లేదు. ఆ శక్తి లేని పరిస్థితుల్లో ఆమె మరి ఇంటి నుండి కూడా వెలివేయబడింది. ఇంటి నుండి వెలివేయబడింది. ఇప్పుడు ఎక్కడో కూర్చుంది, ఎక్కడో ఉన్నది. మరి ఆమెను మరి వాళ్ళు వాళ్ళు వచ్చి పలకరించి వెళ్తూ ఉండగా వాళ్ళు చెప్పుకుంటున్న మాటలు, ఎవరో ఒక ఆయన ఉన్నాడు, ఆయన మాట చేత బాగు చేస్తున్నాడు, ఆయన మాటతోనే బాగు చేస్తాడు. ఒక ఆయన వచ్చాడు, అయ్యా నా దాసుడికి ఆరోగ్యం బాగాలేదయ్యా, దయచేసి ఒకసారి మీరు ఆయన స్వస్థపరచడానికి ఒక మాట చెప్పండి. ప్రభు అన్నారు, ఎందుకు, నేనే వస్తాను కదా. వద్దయ్యా, మీరు రావద్దయ్యా, మీరు రావడానికి తగినంత అర్హత కలిగిన వాడు నేను కాదయ్యా, మీరు వస్తే ఈ పాపి అయినా మిమ్మల్ని తట్టుకోలేడయ్యా, మీరు పరిశుద్ధులయ్యా, మీరు దేవుని కుమారులయ్యా, మీరు మాట మాత్రం సెలవు ఇవ్వండి చాలు, నా దాసుడు బాగైపోతాడయ్యా. ఆ మాట విని యేసయ్యకి భలే ఆశ్చర్యం వేసింది. ఒక్క మాట చేత బాగుపడతాడన్న సంగతి ఎంత చక్కగా చెప్పాడు నాతో. అయితే వెళ్ళు వెళ్ళు, బాగుపడ్డాడు పో అన్నాడు దేవుడు. అంతే, ఒక మాట చాలండి యేసుప్రభు ఆయన తన వాక్కును పంపి బాగు చేస్తాడు. ఇదిగో ఈ అమ్మాయి అయితే ఎదురు చూస్తుంది, అందరూ చెప్పుకుంటున్నారు ఆయన తన మాటతో బాగు చేశాడంట, ఆయన అందరినీ కుష్టి వ్యాధిగ్రస్తుల్ని బాగు చేస్తున్నాడంట, గుడ్డివారిని బాగు చేస్తున్నాడంట, కుంటి కాలు వారిని లేవనెత్తుతున్నాడంట, పక్షవాయు రోగం కలిగిన వారిని, చాంద్ర రోగుల్ని, జలోదర రోగుల్ని బాగు చేస్తున్నాడంట అని ఆయన తాలూకా అద్భుతాలు ఆశ్చర్యాలు లోకమందంతటా చెప్పుకుంటూ ఉంటే ప్రభు యొక్క మాటలను బట్టి ఆమెలో రోజు రోజుకి విశ్వాసం పెరిగిపోతుంది. ఆయన ఎప్పుడు వస్తాడు, నన్ను బాగు చేయడానికి ఎవరూ లేరు, అన్ని తిప్పులు అయిపోయినాయి నా దగ్గర, అన్ని నా రోగానికి కావాల్సిన ధనమంతా అయిపోయింది, నాలో ఓపిక అయిపోయింది, నాలో శక్తి అయిపోయింది, ఇక మరణం తప్ప వేరే దారి లేదు నాకు, ఆయన ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో అని ఎదురు చూస్తుంది. చెప్పాను కదా, ఆశ ఉండాలి. ఆశ గల ప్రాణాన్నే ఆయన తృప్తిపరిచే దేవుడు. ఆయన కోసం ఎదురు చూస్తుంటే తెలియని రీతిగా ఆమెకు వినబడింది ఒక మాట, ఇదిగో ఆయన వస్తున్నాడు, ఆయన వస్తున్నాడు. ఆ వస్తున్న ప్రభు యొక్క సంగతి తెలిసింది. ఇశ్రాయేలీయుల విధానం ప్రకారంగా రక్తస్రావం కలిగిన వారు ప్రజల్లోకి రాకూడదు, ప్రజల్లోకి రాకూడదు ధర్మశాస్త్రం ప్రకారంగా. యేసు ప్రభు ఇంకా సిలువ వేయబడలేదు కాబట్టి ఇంకా ధర్మశాస్త్ర కాలమే ఉంది, కృపాకాలం ప్రారంభం అవ్వలేదు, రక్షణ ప్రారంభం అవ్వలేదు. మరి అప్పుడు ఆమె ఏం చేసిందంటే ఒక మాట అనుకుంది, నేను ఆ ప్రజల్లోని దాగి దాగి వెళ్తాను, ఆయన వస్త్రపు చెంగు పట్టుకుంటాను, నేను బాగుపడిపోతాను అనుకుంది. నిజంగా అండి, నిజంగా అది సాహసం, అది ధైర్యం. పొరపాటున ఎవరైనా సరే ఆమెను గుర్తుపట్టారా, ఏమీ లేదు, తిరుగు లేకుండా రాళ్ళు వేసి కొట్టి చంపేస్తారు అంతే. అలాంటి పరిస్థితుల్లో ఆమె ధైర్యం చేసి వెళ్ళి ప్రభు యొక్క ఆ వస్త్రపు చెంగును ముట్టుకుందండి.
ఆమె శరీరంలో మార్పులు గమనిస్తుంది. ఆమె శరీరంలో మార్పులు గమనిస్తుంది. ఆమె రక్తధార కట్టినట్టుగా ఆమెకు తెలిసిపోతుంది. ఎందుకంటే తన గురించి తనకే తెలుసు కదా. ఆమె ఒకటో రెండో 12 సంవత్సరాల నుండి పడుతుంది ఆ బాధ. మరి ఆ పరిస్థితిలో ఆమె మరి చక్కగా ఆ సంగతి తెలిసింది, సంతోషించింది. ఇక నిదానంగా జారుకుందాం, వెళ్ళిపోదాం అనుకుంది. ప్రభు వెంటనే అందరినీ ఆపేశారు. ఆపి అన్నారు, ఎవరు నన్ను ముట్టారు అన్నారు. వెంటనే పేతురు గారు ఎప్పట్లాగే అన్నారు, ప్రభువా, ఇంతమంది మీ మీద పడుతున్నారు కదయ్యా, ఎవరో నన్ను ముట్టారు అని అంటారేంటి ప్రభు, ఇంతమంది ఉన్నాం కదా అంటే, లేదు లేదు, ఎవరో నన్ను ముట్టారు, నాలోని ఉన్న ప్రభావం బయటికి వెళ్ళిపోయింది అన్నారు ప్రభు. ఆ మాట అందరికీ అర్థం కాలేదు, అందరికీ అర్థం కాలేదు. ఎవరైతే ముట్టారో వాళ్ళకి మాత్రమే అర్థమైంది. ఆవిడే ఆ రక్తస్రావం కలిగిన స్త్రీ. ఆవిడ ముట్టానన్న సంగతి ఆవిడకి తెలుసు కదా. మరి ఆమె జాగ్రత్తగా వణుకుతూ భయపడుతూ మధ్యలోకి వచ్చింది. ఆ ముట్టిన దానిని నేనే ప్రభువా, ఆ ముట్టిన దానిని నేనే. ఎంతో కాలం బట్టి నేను బాధపడుతున్నాను ప్రభు, నన్ను ఎవరూ బాగు చేయలేకపోయారు. నేను ఎంతో కాలం బట్టి నాయన నా యొక్క ఆరోగ్యాన్ని పోగొట్టుకున్నాను, ఆర్థికంగా చితికిపోయాను, అన్ని విషయాల్లో త్రోసివేయబడ్డాను. ప్రభువా, నీ కోసం విన్నాను ప్రభువా, నువ్వు బాగు చేస్తావని, నువ్వు కృపగలవాడవని, నువ్వు ప్రేమగలవాడవని, నీ దగ్గరకు వచ్చిన వారిని ఎవరిని తోసివేయలేదని విన్నాను ప్రభు. నన్ను కూడా తోసివేయవని ధైర్యంతో వచ్చాను నాయన నీ దగ్గరికి. ప్రభువా, నీ వస్త్రపు చెంగు ముట్టింది నేనే. అయితే ప్రభువా, ఆశ్చర్యం చెప్పనా, ముట్టి ముట్టగానే నా రక్తస్రావము ఆగిపోయింది ప్రభువా. ముట్టి ముట్టగానే నాకు ఆరోగ్యం వచ్చింది ప్రభువా. నాకు ఇప్పుడు బలం తెలుస్తుంది ప్రభువా, నాలో ఓపిక తెలుస్తుంది ప్రభువా, కృతజ్ఞతలు ప్రభువా అని చెప్పి. అప్పుడు ప్రభు ఏమన్నారు తెలుసా? మరి నేనంటే ఏమనుకున్నావు? నేను దేవుని కుమారుణ్ణి, నేను పరలోకం నుంచి వచ్చాను, నాలో అంత శక్తి ఉంది అని అనలేదు, అమ్మా, నీ విశ్వాసం నిన్ను బాగు చేసింది, ఆయన తన వాక్కును పంపించి బాగు చేస్తారు. నిజమే. ఆ సమయంలో నీలో ఆశ ఉండాలి, నీలో విశ్వాసం ఉండాలి. ఆశకున్న ప్రాణాన్ని తృప్తిపరుస్తారు, విశ్వాసం గల వారిని స్వస్థపరుస్తారు. ఆయన నిన్ను స్వస్థపరచడానికి ఆయన ఉపయోగించింది ఏంటో తెలుసా? తనలోని ప్రభావాన్ని, తనలోని శక్తిని, తనలోని ఉన్న దేవుని యొక్క అభిషేకాన్ని. అది ఎక్కడ నింపుకుంటున్నారో తెలుసా? ఆయన పగలంతా ఈ పరిచర్య చేయడానికి, పగలంతా స్వస్థపరచడానికి, పగలంతా అనేకులకు సువార్త బోధించడానికి, పగలంతా అనేకులను మరి ఆదరించడానికి ఆయన రాత్రంతా ప్రార్థనలో గడిపేవారు. ఏ సేవకుడైనా, చివరికి నేనైనా సరే, రాత్రిపూట ఎక్కువసేపు ప్రార్థన చేయాలి, ఎక్కువసేపు ప్రార్థన చేయాలి. పగలు ఆయన మహిమ లోకంలో తెలియపరచబడాలంటే, పగలు ఆయన తాలూకా శక్తి కనపరచబడాలనంటే, ఎవరైనా నువ్వు ప్రార్థన చేసినప్పుడు, నేను ప్రార్థన చేసినప్పుడు, ఎవరైనా సరే మీ ప్రార్థన సఫలం అవ్వాలంటే మొదటిగా ప్రభు పాదాల దగ్గర గడపాలి. ప్రభు పాదాలు పట్టుకోవాలి. ప్రభువా, నా శక్తి కాదు, నా బలం కాదు, నీ ఆత్మ ద్వారా ఈ కార్యాలు జరిగించండి. ప్రభువా, నేను వాక్యం చెప్తే జనం వినాలని నేను కోరుకోవట్లేదు, మీరు మాట్లాడండి. మీరు మాట్లాడితే లోకానికి ప్రయోజనం. మీరు మాట్లాడితే ప్రజలకి విడుదలయ్యా అని ఎప్పుడైతే ఎక్కడైతే ప్రభు పాదాలు పట్టుకొని బ్రతిమలాడే విధానం ఉంటుందో అక్కడ కార్యాలు జరుగుతాయి. దానికి మాదిరిగా ఉంచడానికి యేసు ప్రభువే రాత్రంతా ప్రార్థనలో గడిపేవారు. రాత్రి చాలా ఉండగానే ఆయన పెందల కడనే లేచి అరణ్య ప్రాంతానికి వెళ్ళి మోకాళ్ళ మీద గడిపేవారు. ఆయన ఒలీవల కొండకి వెళ్ళిపోయేవారు. ఆయనకి ఎక్కడ ఏకాంత స్థలం ఉందో అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసేవారు. ప్రియ సహోదరుడా, సహోదరి, అమ్మా, నీవు నీ కోసం మాత్రమే కాదు, అనేకుల కోసం. అయ్యా, నువ్వు కూడా అనేకుల కోసం నియమించబడ్డావు. నువ్వు ప్రార్థన చేయి, నీ ద్వారా దేవుడు అనేక కార్యాలు చేస్తాడు. నీలో నుండి ఆయన తన వాక్కును పంపించి అనేకులను బాగు చేస్తాడు. బాగుపడిన వారందరూ దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తారు. ఆ కృతజ్ఞతలు చెల్లించడానికి కారణమైన నిన్ను దేవుడు దీవిస్తాడు. అలాగ నువ్వు జీవిస్తావని ఆశిస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. Praise the Lord.